నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
విశాఖ సాగర తీరంలో నమాహా మారధాన్ యువతను ఉత్సాహపరిచింది. వెల్లువల తరలివచ్చిన యువతరం మారథాన్లో పాల్గొని పరుగుపెట్టారు. నగరానికి చెందిన నమాహా అకాడమీ ఇండియన్ నేవీ సహకారంతో బీచ్ వద్ద నమాహా మారథాన్ పేరుతో రన్ నిర్వహించింది. నేటి తరంలో ఆత్మరక్షణ, ఫిట్నెస్ పై ప్రాముఖ్యత పెంపొందించడమే ప్రధాన ధ్యేయంగా నమాహా మారథాన్ పేరిట ఈ రన్ నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నమాహా మారథాన్లో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు పాల్గొన్నారు.
అందరూ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఈ మ్యారథాన్ నిర్వహించడం. ఇప్పటికే విశాఖపట్నంలో నేవీ ఉండటం వల్ల కంట్రీ అంతా కూడా ఇక్కడ కనబడుతూ ఉంటారు. ఇక్కడే సెటిల్ అయిపోయేటట్టుగా విశాఖ ప్రజలు వారిని అందరినీ కూడా వాళ్ళ ట్రెడిషన్స్ని కానీ వాళ్ళ కల్చర్ని కానీ గౌరవించడం వల్ల విశాఖపట్నం అంటే అందరూ కూడా ప్రేమిస్తూ ఉంటారు. సో అందులో భాగంగా ఈ మ్యారథాన్ అనేది ఒక కల్చర్. ఈరోజు గ్లోబల్లీ కూడా చూసుకుంటే ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ జరిగేటువంటి అనేక ప్లేసెస్ ఉన్నాయి. మేము కూడా ఎక్కువగా విశాఖపట్నాన్ని అన్ని రకాలుగా ఫోకస్ అవ్వాలి, వైజాగ్ ఉండేటువంటి ఆ నేచురల్ బ్యూటీ అనేటువంటిది ఎక్స్పోజ్ అవ్వాలని కోరుకునే వాళ్ళలో నేను ఒకడిని. గవర్నమెంట్ సైడ్ నుంచి చేసేటువంటి కార్యక్రమాల కంటే ఇలాంటి పీపుల్స్ పార్టిసిపేషన్ అనేటువంటిది, ఆర్గనైజేషన్స్ పార్టిసిపేషన్ అనేటువంటిది డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వస్తుంది. లాస్ట్ 9 ఇయర్స్ నుంచి కొంతమంది నేవీ పీపుల్ ఇక్కడ ఈ మ్యారథాన్ కల్చర్ అనేటువంటిది నెమ్మదిగా అలవాటు చేయడం వల్ల థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరలా డిసెంబర్లో అది జరగబోతా ఉంది. దానికి ప్రిలిమినరీగా ఈరోజు నమహా విత్ ఈ నేవీ సపోర్ట్తో ఈరోజు ఈ మ్యారథాన్ అనేటువంటిది చాలా గ్రాండ్గా జరగడం జరిగింది. అందులో పార్టిసిపేట్ చేసిన అందరికీ అభినందిస్తూ ఈ నిర్వాహకులను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎప్పటికైనా వైజాగ్ మ్యారథాన్కి ఒక ప్లేస్ కావాలి, ఒక సెంటర్ కావాలి. కంట్రీలోనే కాదు గ్లోబల్లీ కూడా వైజాగ్ మ్యారథాన్ అనేటువంటిది ప్రపంచంలో జరిగే మ్యారథాన్కి ధీటుగా వైజాగ్ బీచ్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఉంటే అందమైన నగరం విశాఖపట్నం, అటు బీచ్ ఒకవైపు ఈస్టర్న్ ఘాట్స్ కానివ్వండి, బొర్రా కేవ్స్ కానీ, ఒక టెంపుల్ సిటీగా ఉండడమే కాకుండా విశాఖ ప్రజలు చాలా మంచివాళ్ళు. మమ్మల్ని మేము పొగుడుకుంటూ ఉంటాం. సో విశాఖ ప్రజలు ఎవరినైనా కూడా ఒక సేఫెస్ట్ ప్లేస్ అనేటువంటి భావం కలిగిస్తూ ఉంటాం. సో అందువల్ల వైజాగ్లో వచ్చిన వాళ్ళు, వైజాగ్లో ఉద్యోగం చేసిన వాళ్ళు, వైజాగ్లో వ్యాపారం చేసిన వాళ్ళు ఇక్కడే సెటిల్ అవుదామని రిటైర్ అయిన తర్వాత కూడా ఉండేటువంటి ఒక మంచి ప్లేస్గా భావిస్తూ ఉంటారు.
Namaha defence academy వాళ్ళు ఈ for this Namaha right marathon అని చెప్పి ఈ మ్యారథాన్ కోసం when they approach Indian Navy, ఈ బేసిక్ కాజ్ వాళ్ళు తీసుకొచ్చింది, we found it very nice and we thought it resonates with the value of the Indian Navy, that security and safety of women and children. ఆ బేసిక్ కాజ్ మాకు కూడా సూటబుల్ కాబట్టి, అండ్ మా Vizag Navy marathon 15th of December ఉన్నది. So we have taken this as a promo run for Vizag Navy Marathon. So that is how we have collaborated with Namaha. We are very, very happy to be associated with all the people of Vizag who have turned out today and with this Namaha. We wish them all the very best and we hope this Namaha self-defense marathon also grows from strength to strength, inspiring many more children to take up this self-defense training. Thank you very much. Navy Marathon లో అండి, we are expecting about 12,000 to 13,000 people. ఈ రోజు about 700 people have participated.